ఈ రోజున ప్రపంచ ఆదివాసీ దినం. మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు ఆ రోజు ఆయన చనిపోయినా కూడా ఆయన వెలిగించినటువంటి విప్లవ జ్యోతి ఈ రోజు మళ్ళీ మనం వెళ్ళి దండలేసే విధంగా ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే పోరాటం చేస్తారో, పేద ప్రజల గురించి వారి జీవితాన్ని అంకితం చేస్తారో వారు ఎప్పుడూ కూడా ప్రపంచ చరిత్రలో మిగిలిపోతారు తప్పించి వెళ్ళిపోరని తెలుసుకోవాలి. గొంతు లేని వారి కోసం గొంతు విప్పినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే మొట్టమొదటిసారిగా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ లో ప్రత్యేకంగా ట్రైబల్ వాళ్ళ గురించి. పవన్ కళ్యాణ్ గారు మన్యంలో ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా రోడ్లు వేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నారా లోకేష్ గారు తీసుకొని మీ అందరికీ సౌకర్యాలు ఉండే విధంగా, బాత్రూమ్లు ఉండే విధంగా, మంచి యూనిఫామ్స్, బుక్స్ ఉండే విధంగా అన్ని స్కూల్స్ ని తీసుకొస్తున్నారు. మరి ఈరోజు ఒకసారి మోదీ గారిని తీసుకుంటే మొట్టమొదటిసారిగా ఏకలవ్య స్కూల్స్ అని ఒక పేరు పెట్టి ఆదివాసీలకి గుర్తింపు తీసుకువచ్చి అద్భుతంగా ఇండియా మొత్తం ఏకలవ్య స్కూల్స్ పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజున ఒక నిబద్ధతతో, కట్టుబాటుతో మీ అందరికీ సేవ చేయాలని ఉన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.